సౌత్తో పాటు బాలీవుడ్లో కూడా స్టార్ హీరోయిన్గా ఒక వెలుగు వెలిగారు శ్రీదేవి గారు. తెలుగు, తమిళ భాషల్లో అతిలోక సుందరి ట్యాగ్ మర్చిపోలేని సినిమాలు అందించింది శ్రీదేవి. ఇండియన్ ఫిలిం హిస్టరీలో అతిలోక సుందరిగా పేరు పొందిన తార శ్రీదేవి గారు ఒక్కతే. ఆమె అందాన్ని గంధర్వ కాంతలతో పోల్చుతుంటారు. అంతలా ఫ్యాన్స్ని మైకంలో ముంచిన తార సౌత్తో పాటు బాలీవుడ్లో కూడా తన స్టార్డమ్ని కొనసాగించింది. కోట్లాది అభిమానులను సొంతం చేసుకున్న శ్రీదేవి గారు యాభై ఏళ్లకే కన్నుమూసి అభిమానులను శోక సంద్రంలో ముంచెత్తింది. ఇక శ్రీదేవి తెలుగు, తమిళ భాషల్లో ఎక్కువ సినిమాలు చేసింది. తెలుగులో ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి గారు, వెంకటేష్ గారు, నాగార్జున గారి కాంబినేషన్లో ఎన్నో హిట్ సినిమాల్లో నటించింది. అయితే ఆమె చాలాసార్లు సినిమాల విషయంలో మేకర్స్ని ఇబ్బంది పెట్టేదని టాక్ ఉంది. అంతేకాదు, కొంతమంది నటీనటులతో కూడా ఆమె చాలా గర్వంగా ఉండేవారట. మరీ ముఖ్యంగా కొంతమంది హీరోయిన్లను ఆమె లెక్క చేసేవారు కాదట. ఈ విషయంలో ముందుగా చెప్పుకునే పేరు జయప్రద గారిదే. ఆమెతో శ్రీదేవి గారు ఏమాత్రం సఖ్యతగా ఉండేవారు కాదట. అంతేకాదు, శ్రీదేవికి గర్వం చాలా ఎక్కువగా అన్నారు ఓ సందర్భంలో జయప్రద గారు. ఆమె సినిమా వరకే మాట్లాడేవారట. సినిమా షూటింగ్ ఉంటే షూటింగ్లో సీన్లలో మాత్రమే చాలా దగ్గర మనిషిలా ఉండేవారట. ఆ తర్వాత జయప్రద గారు ఒకచోట కూర్చుంటే శ్రీదేవి గారు ఆమెకు దూరంగా వెళ్ళి వేరే చైర్లో కూర్చునేవారట. కనీసం పలకరింపు కూడా ఉండేది కాదట. ఇక చాలా మంది విషయంలో శ్రీదేవి అలానే ప్రవర్తించేవారట. అంతేకాదు, కలిసి ఎన్ని సినిమాలు చేసినా ప్రతి సినిమాకు డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ ఎవరో ఒకరు వచ్చి ఇదిగో జయప్రద గారు అని పరిచయం చేయాల్సి వచ్చేదట. కానీ ఆమె మాత్రం చూసినా మాట్లాడేది కాదట. ఈ విషయాన్ని ఓ ఇంటర్వ్యూలో జయప్రద గారు వెల్లడించారు. అంతేకాదు, శ్రీదేవి గురించి చాలా సందర్భాల్లో ఇలాంటి కామెంట్లు సహజంగానే వినిపించాయి. నిజానికి బాహుబలి సినిమాలో శివగామిగా శ్రీదేవి గారిని అడిగారట రాజమౌళి గారు. కానీ ఆమె చాలా పొగరుగా సమాధానం చెప్పడంతో పాటు చాలా డిమాండ్ చేశారట. ఆమె ప్రవర్తనతో రాజమౌళి గారు శ్రీదేవిని తీసుకోలేదని అంటారు. ఇక శివగామిగా రమ్యకృష్ణను చూసిన తరువాత శ్రీదేవిని తీసుకోకపోవడం మంచిదయ్యింది అన్నారట రాజమౌళి గారు. అంతేకాదు, జయప్రద గారితో శ్రీదేవి గారి గొడవ గురించి జయసుధ గారు కూడా ఓ సందర్భంలో ప్రస్తావించారు. ఇక ఈ విషయం ప్రస్తుతం తెగ వైరల్ అవుతోంది.